బ్రహ్మాండంగా చేసిన వ్యక్తి నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో మీరు గెలిపించాలి ఒక చరిత్ర తిరగ రాయాలి ఒక సైకో పారి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా రాజకీయాలు ఎంత చవకబారు రాజకీయాలు అయిపోయాయంటే మొన్నటి వరకు గిద్దరూరులో ఒక ఎమ్మెల్యే ఉండేవాడు అక్కడ అప్రతిష్ట పాలైపోయారు చీపో అన్నారు వాళ్ళు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన ఇక్కడ పెద్ద ఎత్తున దోచేశాడు ఈ నియోజకవర్గంలో ఇక్కడ మీరు చీ కొట్టారు ఇక్కడ మీరు చీ కొడితే ఆయన ఎత్తపోయి గిద్దరూరులో పడేశారు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అక్కడ పనికిరాని నేత ఇక్కడ పనిమంతులు అవుతాడు అవుతాడా తమలో మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది మోసం చేయడం అవునా కాదా కుండ మార్పిడి అవునా కాదా మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కుండ మార్పిడి అలాంటి కుండ మార్పిడి చేస్తే సమస్య పరిష్కారం అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను ఇక్కడ ఒక ఎంపీని తీసుకొచ్చారు ఒకప్పుడు నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవ చేసినటువంటి మా కుటుంబాన్ని కాదని తిరుపతి నుంచి ఎర్ర చందనం స్మగలర్ని తీసుకొచ్చారు ఇక్కడికి మీకు ఒక స్మగలర్ కావాలని అడుగుతున్నా మీ ప్రాంతానికి నాయకుడు కావాలా స్మగ్లర్ నాయకుడు మాగుంట స్మగలర్ భాస్కర్ రెడ్డి ఏం తమ్ముళ్ళు ఇప్పటికే ముప్పై ఒక్క వేల మంది ఆడపిల్లలు మాయమైపోయారు ఈ రాష్ట్రంలో చంద్రం మొత్తం నల్లమలై ఫారెస్ట్ లోనే మాయమైపోయే పరిస్థితి వచ్చింది అలాంటి వ్యక్తిగడికి వస్తే ఏమవుతుందో ఒక్కసారి మీరు ఆలోచించండి నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈ ముఖ్యమంత్రి ఒక అహంకారి అవునా కాదా ఒక సైకో అవునా కాదా తమ్ములోని మురడవుతున్నా అంటే ఒక విధ్వంసకారుడు మంచి చేయడం తెలియదు అన్ని చెడగొట్టడం తప్ప ఏది మంచి చేసే వ్యక్తి కాదు అయితే దోపిడీలో మాత్రం దిట్ట మీరు చూడండి ఇసుక మాఫియా మద్యం మాఫియా భూ మాఫియా ఖనిజ సంపద అంతా డబ్బులు ఆయనకే కావాలి మనం మాత్రం బానిశలంగా ఉండాలి దేనికి సిద్ధమా తమలో మీరు అడుగుతున్నా అందుకే నేను ఒక విషయం చెప్తున్నాను మనం కష్టపడితే ముఖ్యమంత్రికి ఆనందం నువ్వేడిస్తే ఆయనకు నవ్వు ఆయనకు వినోదం అది ఆయన పరిస్థితి మీరు చూశారు ఉద్యోగస్తుల పైన పదహైదు వే పదహైదు వందల కేసులు పెట్టి ఉద్యోగస్తుల్ని వేధించిన వ్యక్తి ఈ సైకో ముఖ్యమంత్రి అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా ఈ మీరు చూశారు పింఛన్లు ఇవ్వడానికి పేదవాళ్ళకి పింఛన్లు ఇవ్వడం కష్టమా తమ్ముళ్ళు మిమ్మల్ని పింఛన్లు ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని అడుగుతున్నా రెండు వందలు రెండు వేలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఈ రోజు రెండు వేల నుంచి ముక్కుతూ ముక్కుతూ మూడు వేలు చేశాడు నేను ఇప్పుడు చెప్పాను మూడు వేలు కాదు నేను వస్తానే ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తారని చెప్పాను ఆయన ఏమన్నాడు ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు వేస్తాడంట ఎవరు పేదల పెన్నిదని మిమ్మల్ని అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ పేదల పక్షం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా పోయిన నెల చూశారు లక్ష యాభై వేల మంది పంచాయతీలో సచివాలయంలో ఉద్యోగులు ఉన్నారు ఒక్కొక్కరు నలభై మందికి పింఛన్ ఇస్తే ఇంటి దగ్గరనే పింఛన్లు ఇచ్చే అవకాశం ఉంది కానీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గర ఇవ్వకుండా సచివాలయానికి తెప్పి అక్కడ ఇవ్వకుండా ఎన్నల్లో మండు టాకుల్ లాంటి ముసలివాళ్ని చంపేసే పరిస్థితికి వచ్చాడు ఎంత దుర్మార్గం ఇది ఇవన్నీ ప్రభుత్వ ఆస్తు హత్యలే ఈసారి మళ్ళీ మేము పోరాడాం వాళ్ళ ద్వారా ఇప్పించమంటే మళ్ళా పింఛన్లు ఇవ్వకుండా దుర్మార్గంగా బ్యాంకుల్లో అకౌంట్లు వేసాడు బ్యాంకుల్లో ముసలి వాళ్ళకి అకౌంట్ చేయడం తెలుసా తమ్ముడు అడుగుతున్నా ఒక చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి ముసలి వాళ్ళ ఐదు కిలోమీటర్లు బ్యాంకు పోతారా అని అడుగుతున్నా డబ్బులు తెచ్చుకునే సోమతుందా అని అడుగుతున్నా వాళ్ళకి కావాల్సింది మళ్ళా ఆధార్ కార్డు కావాలి పాన్ నెంబర్ కావాలి పోతే తిరిగి తిరిగి పాప మా ముసలి వాళ్ళు ఎక్కడికి పోవాలో దిక్కు తెలియకుండా అవస్థపడుతున్నారు నేను ఒకటే మా పెద్దలందరికీ ఇంజప్ చేస్తున్నా మీ కుటుంబానికి పెద్ద కొడుకుగా నేను ఉంటా నాలుగు వేల రూపాయలు పింఛనిస్తా మొదల తారీఖుని మీ ఇంటి దగ్గరికి పింఛనిచ్చే బాధ్యత నాది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా చీఫ్ సెక్రటరీని హెచ్చరిస్తున్నా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు వీళ్ళు పడే బాధ చూశాను వాళ్ళ శోభ మీకు తగులుతుంది జాగ్రత్తగా ఉండమని చీఫ్ సెక్రటరీ కూడా హెచ్చరిస్తున్నా తమలో ఈ ముఖ్యమంత్రిని ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా సానుభూతి కోసం ప్రాకులాడుతూ ఉంటాడు రెండు వేల పద్నాలుగులో తండ్రి చనిపోయాడు తండ్రి లేని బిడ్డని ఓటేయమన్నాడు రెండు వేల పంతొమ్మిదిలో ఇతనే బాబాయిని చంపేసి వేరే వాళ్ళు బాబాయిని చంపారని నాటకాలు ఆడి ఓట్లేయించుకున్నాడు అదే సమయంలో కోడి కత్తి డ్రామా ఆడాడు ఈసారి ఎన్నికల్లో కనపడని గులకరాయి దెబ్బ తగిలి మళ్ళా డ్రామా ఆడే పరిస్థితికి వచ్చాడు నేను ఒకటి అడుగు మీ సమస్యల పరిష్కారం కావాలా డ్రామాలు ఆడే వ్యక్తులు ముఖ్యమంత్రి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకని మీలో ఒక ఆలోచన రావాలి ఈరోజు యొక్క మార్గాపురం ఉంది పొదలి ఉంది ఇక్కడ సాగునీరు మీకుందా అని అడుగుతున్నా సాగడానికి అని మిమ్మల్ని అడుగుతున్నా బోరేయ్యాలంటే వెయ్యి అడుగులు పోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకొక పక్కన ఉపాధి పనులు లేకుండా వలసలు పోయే పరిస్థితికి వచ్చారు కడవ మండల మండలాలు చేసి ఇక్కడ ఆదుకోవాలి నేను ఆ రోజు ఊటి ఆలోచించాను రెండు వేల మూడులో నేను వస్తే మీరందరూ కోరారు మాకు వెలుగుండ ప్రాజెక్ట్ పూర్తి చేయండి నీళ్ళు ఇవ్వండి కరువు ప్రాంతాన్ని ఆదుకోమని మిమ్మల్ని మీరు కోరారు అప్పుడే నేను ప్రారంభించాను ఆ ప్రాజెక్ట్ ని రెండు వేల పద్నాలుగుకి పడకేసింది పనులు నిలిచిపోయినాయి మళ్ళీ నేను ఆలోచించాను అన్ని చర్యలు తీసుకుని పరిగెత్తిచ్చాను మెయిన్ అయితే ఛానల్ అయితే అయితే ఎనభై శాతం పూర్తి చేశాను రెండో ఛానల్ యాభై శాతం అరవై శాతం పూర్తి చేశాను నేనుంటే రెండు వేల ఇరవైలో పెనుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేసి కాలువల పూర్తి చేసి ఈ పాటికే మీకు నీళ్లు వచ్చేటి తమ్ముళ్ళు హామీ ఇస్తున్నా కానీ మొన్నే ప్రాజెక్ట్ ని ప్రారంభం చేశాడు నీళ్లు లేవు రిబ్బని కట్ చేశాడు తలల్లో నీళ్ళు వస్తున్నాయా తమ్ముళ్ళు విమరడైతున్నా నీళ్ళు వచ్చాయో అని విమరడవుతున్నా అంటే డ్రామాల రాయుడు డ్రామాలు నాటకాలు వేస్తున్నాడు మీ డ్రామాలు మాకొద్దు మాకు నీళ్ళు ఇమ్మని మీరు అడగాల్సిన అవసరం ఉంది ఈరోజు ఒకటి ఆమె ఇస్తున్నాను మీ అందరికీ మళ్ళీ వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా పొదిలి కూడా నీరిచ్చే బాధిత నాది పొదిలి మండలాన్ని కూడా వెలుగొండ ఆయికట్లో చేరుస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇదే కాకుండా ఇక్కడనే దోనకొండ ఉంది అది వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి అది కూడా రాకుండా పోయే పరిస్థితి వచ్చింది ఇక్కడే రామాయం పట్టణం ఉంది అక్కడ పోర్ట్ వస్తే ఎంతో లాభం వస్తుంది నేనున్నప్పుడు ఇండోనేషియాకు చెందిన ఏషియా పల్స్ అండ్ పేపర్ పరిశ్రమ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడికి వచ్చారు అది వచ్చుంటే సుభాబులకు లాభం వచ్చేది దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు తమిళ్ళు మళ్ళీ జిల్లాకు న్యాయం జరగాలంటే ఈ యొక్క పొదిరికి న్యాయం జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యం ఈరోజు మీరు ఒక్కసారి చూడండి భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా ఏం తమ్ముడు భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా ఇక్కడ చూడండి ఒక చేసుకున్నాడు ఆయన ఈరోజు మీరు చూస్తే ఒక పట్టాదారి పుస్తకం వేసుకున్నాడు దీని పేరు జగన్ అన్న భూహత్వ పత్రం జగన్ ఇచ్చాడా మీకు భూమి ఎవరిచ్చారు భూమి మీ నాన్న ఇచ్చాడా మీ తాత ఇచ్చాడా మీ నాన్న ఇచ్చిన భూమి పైన ఈయన ఫోటో ఏంటని అడుగుతున్నా ఫోటోలు పిచ్చోడు కడాని మీ ముఖానికి కూడా ఫోటో వేసి ఊర్లో తిప్పే పరిస్థితికి వస్తున్నాడు అంటే ఒక మనిషి అరాచకానికి పరాకాష్ట ఇది భూమి మనది దానిపైన ఫోటో ఈయనది భూమి మనది సరిహద్దులు రాళ్ళల్లో ఫోటో ఆయనది రేపటి నుంచి మీ భూమి ఒరిజినల్స్ ఉండవు ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోండి మీ భూమికి కావాల్సిన టెన్ వన్ ఉండదు పట్టాదారు పాస్ పుస్తకం ఉండదు అడంగలు ఉండదు అన్ని ఆన్లైన్ లో ఉంటాయి అన్ని జగన్మోహన్ రెడ్డి మాయా మీ ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి అప్పు తేవచ్చు మీ ఆస్తి వేరే వాళ్ళకి రాసి ఇవ్వచ్చు మీరు అడిగితే జవాబుదారి ఉండదు అవసరమైతే మీరు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకునే నాదుడు ఉన్నాడు అందుకే నేను ఒకటే మాట అడిగాను నిన్న కూడా ఏవైతే భూరక్షణ చట్టం అన్నాడు ఈ చట్టం వల్ల లాభం లేదు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ తమలో ఈ చట్టం మీకు కావాలన్నా అని అడుగుతున్నా ఈ చట్టం రైతు మెడకు ఉరితాళ్ళు వేసుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఉరేసుకుంటారా అని అడుగుతున్నా ఉన్న కాస్త భూమి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ పడి మాఫియా బడి కొట్టేస్తే మనకు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గం లేదు అందుకే నేను సవాలు విసురుతున్నా మీరు ఈ చట్టాన్ని రద్దు చేస్తారా లేదా అని అడుగుతున్నారు చట్టం చేయాలా లేదా చట్టం చేయాలంటే గట్టిగా చాపట్టు చెప్పండి ఇంకా గట్టిగా చేయకపోతే ఏం చేద్దాం చేయకపోతే ఏం చేద్దాం జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీని బంగాళా కలిపేస్తారా లేదా మీరు సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా నేను వస్తానే రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేస్తానని మీ అందరికీ మీ ఇస్తున్నా ఇది కాకుండా నేను ఒక మేనిఫెస్టో తీసుకొచ్చాను బాబు సూపర్ సెక్స్ అనే పేరుతో వచ్చాను ఇంకో పక్కన ప్రజాగోళం కింద మేము ముందరికి వచ్చాం నేను ఒక్కడనే కాదు మన మిత్రుడు మా మిత్రుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడే జన సైనికులు ఉన్నారు ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అందరం కలిసి ముందుకు సాగుతున్నాం డబల్ ఇంజన్ సర్కార్ కేంద్రం రాష్ట్రం కలుస్తాం కలిసి మీకు రెండు ప్రయోజనాలు కేంద్రం ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చింది మేము ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చాం ఈ రెండు కలిపితే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మేలు జరుగుతుంది మీ జీవితాల్లో వెలుగు వస్తుంది అందరికీ న్యాయం జరుగుతుంది అందుకని రెండు మేనిఫెస్టోలు మీ ముందర పెడుతున్నా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరికా ఇస్తున్నాను ఈరోజు మా ఆడబిడ్డలకి నాలుగు కార్యక్రమాలు తీసుకొచ్చాం ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు ఇచ్చే బాయితం మాది ఇంకో పక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లకు తొంభై వేలు తల్లికి వందరం కింద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు ఇచ్చే బాయిత మాది ఒకరుంటే పదహైదు వేలు నలుగు అరవై వేలు మీ పిల్లల్ని చదివించే బాయితో తమాదే వివక్షత లేదు కటింగ్లు లేవు అందరినీ చదివిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇదే కాదు ప్రతి ఇంటికి మూడు వంట గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే బాయి తీసుకుంటాం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వం కొత్త కార్యక్రమంతో నారీ శక్తితో వస్తున్నారు మూడు కోట్ల మందిని లక్షాధికారులు చేయబోతున్నారు ఈ రాష్ట్రంలో డాక్రా సంఘాలకి పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మిమ్మల్ని కూడా లక్షాధికారులు చేసే బాయి తన ఆదరి మా ఆడబిడ్డలకు ఆమె ఇస్తున్నా ఇది కాకుండా తమలో జాబు రావాలంటే జాబు రావాలంటే అందుకే హామీ ఇస్తున్నా నేను వస్తానే మెగా డిఎస్సీ పైన మొదటి సంతకం ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు మూడు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి మీకు ఇచ్చే మాది ప్రతి తమ్ముడికి ఉద్యోగం ఇప్పిస్తా మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా మీ భవిష్యత్తుని మార్చే బాధిత నాది మళ్ళీ చంద్రన్న బీమా చేస్తాం ఐదు లక్షల రూపాయల సహజ మరణం పది లక్షల రూపాయలు యాక్సిడెంట్లు చనిపోతే మీకు ఇచ్చే బాయిత మాది ఇంకో పక్క ఆరోగ్య బీమా ఈరోజు హామీ ఇస్తున్నా ప్రతి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి ఏ హాస్పిటల్ కైనా వెళ్ళి మీ ఆరోగ్యం బాగు చేసుకుని వస్తూ ఏర్పాటు చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ముస్లిములు చెప్తున్నా నీకు న్యాయం చేస్తా యాభై సంవత్సరాలకే పింఛని ఇస్తాను ఇది కాకుండా కబర్స్థాన్లకి ఈద్గాలకి స్థలం కేటాయిస్తాను నాలుగు పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కాపాడే బాయ్ తీసుకుంటాం ఇంకో పక్క అధయాత్ర లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం మైనారిటీలు ఎక్కడన్నా డబ్బులు అప్పు తీసుకోవాలంటే ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికి హామీ ఇస్తున్నా అదే మరిగా బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం ఎస్సీలకు న్యాయం చేస్తాం ఇక్కడే మా ఎస్సీ సోదరులు ఉన్నారు తమల్లో మీకు హామీ ఇస్తున్నా జిల్లాల వారిగా వర్గీకరణ తీసుకొచ్చి మాదికలకు కూడా న్యాయం చేస్తాం ఇవన్నీ చేసి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ పొదులకు వచ్చినప్పుడు ఎప్పటి నుంచో మీరందరూ కోరుకున్నారు తెలుగుదేశాన్ని గెలిపించండి మార్కాపుర నియోజకవర్గాలు ఇటు నారాయణ రెడ్డి గారిని అటు మాగుంట శ్రీనివాస రెడ్డి ఎమ్మెల్యేగా అటు ఎంపీగా గెలిపిస్తామని గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మీరు ఈ పని చేయండి నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను మార్కాపుర కేంద్రంగా జిల్లా వస్తుంది మీకు జిల్లా కావాలని మిమ్మల్ని అడుగుతున్నా కావాలంటే చేతులపై ఎత్తండి జిల్లా మీకు గెలిపిస్తారా తెలుగుదేశాన్ని గెలిపిస్తారా నారాయణ రెడ్డిని గెలిపిస్తారా మాకుంటే అప్పుడు నేనే ఎత్తుక్కుంటా మీ దగ్గరకు వచ్చి నా మాట నిలబెట్టుకుంటా నమ్మకమే అని మిమ్మల్ని అడుగుతున్నా అత్యంత వెనుకబడిన పొదిలి మండలాన్ని వెలుగొండ ప్రాజెక్ట్ పరిధిలో తీసుకొచ్చి తాగునీరు సాగునీరు తమాది ఇక్కడ అత్యంత పొదిలి గులిపట్నంలో ఉన్నటువంటి పెద్ద చెరువు సాగర్ జలాశ జలాలతో ఇంటింటికి పైప్ లైన్ ద్వారా నీళ్లు ఇచ్చే బావి తీసుకుంటాం ట్రాఫిక్ ఎక్కువ ఉంది పొదిలికి ఔటర్ రింగ్ రోడ్ కావాలనుకుంటున్నారు రింగ్ రోడ్ ఏర్పాటు చేసే బాధ్యత మాది డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా ఉంది దీన్ని పరిష్కారం చేస్తాం బెల్లం కూడా అమ్మలేయకుండా వ్యాపారస్తుల్ని వేధిస్తున్నారు ఇది న్యాయం కాదు తప్పకుండా ఈ సమస్య పరిష్కారం చేస్తాం పొదలిపట్నంలో పదో వార్డుకు చెందిన షేక్ కాసిం పిడుగుబడి మూడు సంవత్సరాల కింద మరణించారు ఆయన భార్య బీబీ జాన్ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక అబ్బాయి ఉన్నారు ప్రభుత్వం ఏమీ సహాయం చేయలా మేము వస్తానే సహాయం చేస్తామని మీ అందరికి హామీ ఇస్తున్నా అందుకే మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది మళ్ళా నెల్లూరులో పెద్ద ర్యాలీ ఉంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జన సైనికులు బిజెపి నాయకులు కార్యకర్తలు మా ఆడబిడ్డలు యువత ఎంఆర్పిఎస్ అందరూ కలిసి పదమూడో తారీఖున గుర్తుపెట్టుకోండి మీ జీవితాలకు భరోసా ఇచ్చే రోజు మీ అందరి జీవితాల్ని భద్రంగా చూసే బాధ్యత నాది ఉత్సాహం ఉరకలెత్తా ఉంది ఆకాశమే హద్దుగా ఎగిరిగిరి పడుతున్నారు మీరు ఈ ఆవేశం ఓటుగా మారాలి సైకిల్ స్పీడ్ పెరగాలి అడ్డ వస్తే తూక్కొని పోవాలి పోలింగ్ బూతులు దద్దరిల్లిపోవాలి తమలో దుర్మార్గులు ఉన్నారు పదమూడో తారీఖుని ఆమార్తీ మన జీవితాలు చీకట్లే చీకటి తెంచుకొని రావాలంటే కట్టలు దించిన ఉత్సాహంతో మీరు రండి మీకు అండగా మేము ఉంటామని మీకు తెలియజేసుకుంటూ ఈరోజు ఒకటే కోరుతున్నా మొన్నే మన పవన్ కళ్యాణ్ గారు ఒక స్లోగాన్ ఇచ్చారు హలో పొదలి హలో మార్కాపూర్ బాయ్ బాయ్ బాబు హలో మార్కాపూర్ రాంబా ఏం చెప్పాలి బాయ్ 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 బాబు నమ్మకమేనా గట్టిగా చాపట్లు కూడా చెప్పండి ఓకే సభాష్ తక్కువ సమయం ఎక్కువ ఉత్సాహం అభిమానం పెరిగింది ధన్యాన్ని మా ఆడబిడ్డల ఉత్సాహం చూస్తున్నా ఇక తిరుగు లేదు ఇక రాబోయే గెలుపు అన్స్టాపబుల్ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన జై బిజెపి నమస్కారం

సంక్షేమం కోసం సర్వతోముఖ వికా స్వర్ణాంధ్ర సాకారం కోసం కోసం మంచి రోజుల కోసం ఉద్యోగ ఉపాధి కోసం